ఆంధ్రప్రదేశ్లో జరిగే శాసనసభ, పార్లమెంటు స్థానాలకు ఈ ఎన్నికల ప్రక్రియలో ప్రచారం ఆర్భాటంగా జరుగుతుంది. ఒకవైపు ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్ర, మరోవైపు అలయన్స్గా ఉన్న చంద్రబాబు, Pawan Kalyan అండ్ బీజేపీ నేతలు తమ తమ రీతిలో ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. కొన్ని చోట్ల చంద్రబాబు నాయుడు, Pawan Kalyan కలిసి నిర్వహిస్తున్న రోడ్ షోలో కూడా మంచి స్పందన ఉంది. అయితే ప్రజల నాడి ఎటువైపు ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మనం సోషల్ మీడియాలో కొందరు కొందరి వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. అయితే సోషల్ మీడియాలో వచ్చేటి అన్నీ పెయిడ్ సర్వీస్ కాబట్టి వాటి మీద వాటి వాళ్ళ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటే కొందరి కొన్నేమో ఒకవైపు, మరికొన్ని మరోవైపు ఉంటాయి. ఇలా కాకుండా జెన్యున్గా అక్కడి తెలుగు ప్రజలు ఏమనుకుంటారనేది మనం బ్యాలెట్ బాక్సులు ఓపెన్ చేస్తే కానీ స్పష్టం కాదు. ఇకపోతే ఇటు చంద్రబాబుకు అటు పవన్ కళ్యాణ్కు ఇది చాలా కీలకమైన ఎన్నికలు. అంటే ఒక విధంగా చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి వాళ్ళిద్దరికీ ఎదురైంది. చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా చేసిన విశేష అనుభవం ఉంది. ఐదు సంవత్సరాలుగా ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఈ నే ఈ క్రమంలో వైఎస్ జగన్ నుంచి, జగన్ పార్టీ నుంచి ఆయన కొంత నిర్బంధాన్ని కూడా ఎదురు ఎదుర్కొన్నారు. ఇక Pawan Kalyan Pawan Kalyan పార్టీ పెట్టి సుదీర్ఘమైన అనుభవం సాధించిన ఈసారి సరైన ప్రాతినిధ్యంతో అసెంబ్లీలో అడుగుపెట్టాలని ఆయన చంద్రబాబుతో జతకట్టారు. ఈ ఈ అలియన్స్ను విమర్శిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు Pawan Kalyan నిశితంగా పరిశీలించి అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆయన పరిమిత సీట్లలోనే ఆయన పార్టీ పోటీ చేసేందుకు ఒప్పందం కుదుర్చు కుదుర్చుకుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. Pawan Kalyan ఈసారి స సరైన నాయకత్వం Pawan Kalyan నుంచే జనం ఆశిస్తున్నారు. అంటే కింగ్ మేకర్గా Pawan Kalyan మారుతాడనే మాట కూడా జనాల్లో వినిపిస్తుంది. ఇకపోతే Janasena Party తరఫున ప్రచారం చేసే స్టార్ కంపైనర్లు అంటూ ఒక జాబితాను విడుదల చేశారు. ఇందులో టీవీ నటులు అందరికీ తెలిసిన హైపర్ ఆది కావచ్చు, గెటప్ సీను, అలాగే టీవీ ఆర్టిస్టు సాగర్తో పాటుగా క్రీడాకారుడు అంబటి రాయుడు తదితరులు ఉన్నారు ఉన్నారు. ఈ లిస్టులో Pawan Kalyan కుటుంబ సభ్యులు లేకపోవడం కొంతమందికి ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే Pawan Kalyan అంటే ప్రాణం ఇచ్చే అబ్బాయిలు ఉన్నారు. సాయి ధరమ్ తేజ్ కావచ్చు, వైష్ణవ్ తేజ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, అలాగే బంధు సమీప బంధువు అయిన అల్లు అర్జున్ కావచ్చు.
అలాగే chiranjeevi తనయుడు రామ్ చరణ్ కూడా కావచ్చు. వీళ్ళందరికీ Pawan Kalyan అంటే ప్రాణం. బాబాయి కోసం ఏమైనా చేస్తాం, బాబాయి కోసం ముందుకు వస్తామని తరచుగా వీళ్ళు చెబుతుంటారు. బాబాయికి మా మద్దతు ఉంటుందని కూడా మీడియా సమావేశాల్లో వాళ్ళు వెల్లడించిన సందర్భాలు కూడా ఉన్నాయి. గతంలో వరుణ్ తేజ్ Janasena Party కోసం ఒక కోటి రూపాయల విరాళం కూడా ఇచ్చి ఉంది. అలాగే Pawan Kalyan సోదరుడు నాగబాబు అయితే పూర్తిగా జనసేనకే అంకితమయ్యారు. తమ్ముడితో పాటుగా ఆయన నడుస్తూ అండాదండగా ఉన్నారు. ఇటీవల మెగాస్టార్ chiranjeevi తన సోదరుని తన షూటింగ్ స్పాట్కు ఆహ్వానించి Janasena పార్టీని ఆశీర్వదిస్తూ ఐదు కోట్ల రూపాయల విరాళం కూడా ప్రకటించారు. chiranjeevi janasena పట్ల, janasena విజయం పట్ల ఆకాంక్షించడం అనేది బహిరంగంగా ఇదే మొదటిసారి. తమ్ముడి గెలుపు కోసం అన్న మనసా వాచా కోరుకుంటారనే విషయం తెలిసిందే. అయితే అది ఇంటికే పరిమితం. ఇప్పుడు బహిరంగంగా కూడా ఆయన Janasena పార్టీని ఆశీర్వదించడంతో chiranjeevi ఈ ఎన్నికల ప్రచారంలో ఆయన వైఖరి ఏ విధంగా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. Pawan Kalyan పోటీ చేస్తున్న పిఠాపురంకు ఆయన ప్రచారం కోసం వస్తారా, విజిట్ చేస్తారా, ఏదైనా ఒక బహిరంగ సభలో పాల్గొనే అవకాశం ఉందా అని కూడా కొందరు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే పవన్ జనసేనకు ఆయన బహిరంగంగా విరాళం అందజేశారు కాబట్టి తమ్ముడు గెలుపు కోసం, తమ్ముడి విజయం కోసం రాజకీయాలకు అతీతంగా మా తమ్ముడికి ఓటేయండి, మా తమ్ముడిని ఆశీర్వదించండి అని భావించి chiranjeevi ఎన్నికల ప్రచారానికి రావచ్చు అని కూడా కొంతమంది భావిస్తున్నారు. దీనిపై స్పష్టత రావాల్సి ఉంది. ఇకపోతే వరుణ్ తేజ్, సాయిధరమ్ లాంటి హీరోలు మరి బాబాయికి మద్దతుగా janasena పోటీ చేస్తున్న స్థానాల్లో ప్రచారం నిర్వహిస్తారా లేదా అనే దాని మీద స్పష్టత రాలేదు. స్టార్ కంపైనర్ల లిస్టులో వాళ్ళ పేర్లు లేనంత మాత్రాన వాళ్ళు ప్రచారానికి రారు అని భావించడానికి వీలు లేదని janasena వర్గాలు అంటున్నాయి. వాళ్ళు నిత్యం షూటింగ్లో బిజీలో ఉంటారు కాబట్టి అనుకూల తేదీలు చూసి అనుకూల సమయం ఆసన్నమైతే ఖచ్చితంగా వాళ్ళు కూడా ప్రచారానికి వచ్చే అవ అవకాశం ఉందని కూడా ఆ వర్గాలు భావిస్తున్నాయి. ఇకపోతే Pawan Kalyan మనస్తత్వం తెలిసిన ఎవరైనా సరే పలానా వ్యక్తి రావాలి, పలానా కుటుంబ సభ్యుడు కుటుంబ సభ్యుడు వచ్చి తనకు ప్రచారం నిర్వహించాలి అని Pawan Kalyan ఎట్టి పరిస్థితుల్లో అడిగే అవకాశం ఉండదు. ఆయన వస్తే కాదనరు, రాకుంటే రమ్మనరు. ఇది ఆయన తత్వం. కాబట్టి తన ఈ తన తన Janasena Party ఎన్నికల ప్రచారంలో కుటుంబ సభ్యుల్ని ఇన్వాల్వ్ చేసే ఉద్దేశం ఆయనకు ఏమాత్రం లేదని కూడా ఆ వర్గాలు అంటున్నాయి. అయితే వస్తే కాదనే అవకాశాలు ఉండవు. మరి బాబాయ్ గెలుపు కోసం కుటుంబ సభ్యులు లే తమ్ముడు గెలుపు కోసం మెగాస్టారు ఏ మేరకు రంగంలో దిగుతారు, ఆ గెలుపుకు ఏమాత్రం తోడ్పాటు అందిస్తారనేది కొన్ని రోజులైతే కానీ స్పష్టత రాదు.